రైతు పండించిన ప్రతి ధాన్యపు గింజా కొనుగోలు చేస్తామని చెప్తున్న ప్రభుత్వం ఆచరణలో రైతు పండించిన పంటలో 50% మాత్రమే కొనుగోలు చేయాలని టార్గెట్స్ నిర్ణయించడం దుర్మార్గమని విమర్శించారు. టార్గెట్స్ పూర్తి అయ్యాయని ధాన్యం ఆరుదలకు వచ్చినా గోనె సంచులు ఇవ్వకపోవడం వలన రైతులు, కౌలు రైతులు దిక్కుతోచని స్థితిలో అల్లాడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు అకాల వర్షాలు రావడంతో నష్టపోతామంటూ అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెప్పారు. ప్రభుత్వం, అధికారులు వెంటనే స్పందించి టార్గెట్స్తో నిమిత్తం లేకుండా రైతులు వద్దనున్న ధాన్యం పూర్తిగా కొనుగోలు చేసేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కల్లాల్లో ధాన్యం కొనుగోలు చేయకపోతే ఆందోళన చేపడతామని, ఇందుకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరించారు.
రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఇవాళ గుండుగోలు, సీతంపేట ఏరియాల్లో కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని మేము రైతు సంఘంగా పరిశీలించడం జరిగింది. ఇక్కడ కౌలు రైతులు, పేద రైతులు కోసిన ధాన్యాన్ని కల్లాల్లో ఆరబెట్టుకున్నారు. ఇవాళ టార్గెట్స్ అయిపోయిన పేరుతోటి రైతులకు గోను సంచులు ఇవ్వడం లేదు. మరి పండించిన ధాన్యం ఏం చేసుకోవాలో కూడా అర్థం కాక ఇవాళ దిక్కు స్థితిలో ఇవాళ అన్నదాతలు అల్లాడిపోతా ఉన్నారు. ఇవాళ టార్గెట్స్ పేరుతో రైతులు ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ వేలకు వేల రూపాయలు ప్రైవేట్ అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి కల్లాల్లో ధాన్యం ఉంటే ఆ ధాన్యాన్ని కొంటారో కొనరో కూడా అర్థం కాక ఇవాళ దిక్కు తోసిన స్థితిలో అల్లాడిపోతా ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో టార్గెట్స్ తో నిమిత్తం లేకుండా ప్రభుత్వం చెప్పిన విధంగా మేము ప్రతి గింజ కొనుగోలు చేస్తామని చెప్పారు. ఆ పద్ధతుల్లోనే ప్రతి గింజ కొనుగోలు చేసే దానికోసం చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఇవాళ గోను సంచులు వెంటనే ఇవ్వాలి. ఈ ధాన్యాన్ని మిల్లులు తరలించే దానికోసం లారీలు, ఇతర ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలి. అలా చేయకపోతే కనుక ఇవాళ రైతుల్ని, కౌలు రైతుల్ని సమీకరించి ఇక్కడే హైవే మీద పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇందుకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ అన్నదాతలు అల్లాడిపోతా ఉన్నారు. ఎండలు బాగానే కాస్తా ఉన్నాయి, ధాన్యం ఆరుదలకు వచ్చింది. మరి ఈ ఆరుదలకు వచ్చిన ధాన్యాన్ని ఎందుకు మిల్లులు తరలించట్లేదు, ఎందుకు కొనుగోలు చేయట్లేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకవైపు ఏమో వాతావరణ మార్పులతోటి, అకాల వర్షాలతోటి అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి ఆకాశంలో మార్పుల వల్ల. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో కల్లాల్లో ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేసే దానికోసం చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఆందోళన చేయక తప్పదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి గోను సంచులు అందించి టార్గెట్స్ పెంచి రైతుల దగ్గర ఉన్న, కౌలు రైతుల దగ్గర ఉన్న ప్రతి ధాన్యపు గింజ కొనుగోలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రైతులు ఆందోళన దిగుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.